భీమ్గల్ మండలం బడా భీమ్గల్ గ్రామానికి చెందిన కూనా శ్రీనివాస్, తెప్ప గంగు అనే ఇద్దరు రైతులు ధాన్యం విక్రయంలో తీవ్ర అవమానాన్ని ఎదుర్కొన్నట్టు ఆరోపిస్తున్నారు. పంటను కాంట వేయకుండా నిర్లక్ష్యం చేయడంతో పాటు గ్రామంలో తమ పరువును దెబ్బతీస్తూ ప్రవర్తిస్తున్నాడని వారు మండిపడుతున్నారు.
రైతుల వివరాల ప్రకారం వారు ఇతరులతో పాటు తమ వరి కోసి ఎండబెట్టి సొసైటీ వద్ద కాంటకు సిద్ధంగా ఉంచినప్పటికీ వారి పక్కనే ఉన్న ధాన్యాన్ని కాంటా వేసి తమ వరిని పట్టించుకోవడం లేదని వాపోయారు. లేబర్ లేరు అనే సాకుతో సొసైటీ ఇన్ఛార్జ్ వాళ్లను నిర్లక్ష్యం చేశాడని, పైగా తమ ధాన్యం కాంట వేయాలంటే 20,000 రూపాయలు ఇవ్వాలని, అదనంగా ప్రతి క్వింటాలుకు 10 చొప్పున డబ్బు అడిగినట్టు తెలిపారు. రైతులు కూలీలను స్వయంగా తెచ్చుకోవడానికి ముందుకొచ్చినా కాంటా వేశారు. కానీ బస్తాల సమస్య చూపిస్తూ లారీ పంపక నిర్లక్ష్యం చేశారని ఆరోపిస్తున్నారు. వారు బెజ్జర గ్రామం నుండి పాత బస్తాలు తెచ్చినప్పటికీ లారీ ఎప్పుడు వస్తుందో చెప్పకుండా గడిపేశారని, 4 రోజులు కష్టపడి తాటి పత్రాలతో ధాన్యాన్ని కాపాడినా వర్షం సమయంలో నానబెట్టకుండా చూసుకున్నా అప్పటికే సొసైటీ అధికారుల నుంచి సరైన స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వారం రోజుల తర్వాత కాంటా వేసినా ధాన్యాన్ని అమ్మినా డబ్బులు ఇప్పించకుండా తమతో ఆటలాడుతున్నట్టు బాధితులు వాపోతున్నారు. తమ ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో జరుగుతున్న ఇబ్బందులపై మీడియా ద్వారా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరగాలని బాధితులు కోరుతున్నారు.
పర్వాలేదు, నువ్వు లారీ తెప్పిస్తేనే మేము సంచులు ఎత్తిపిస్తా, ధర్మకంటకి పంపిస్తా డైరెక్ట్ అంటే చెప్పేసి అడిగితే ఏమన్నాడు ఆయన, సరే నేను అర్ధ గంటల లారీ వస్తుంది, నువ్వు ఫస్ట్ లింపించుకో అంటే చెప్పేసి అన్నాడు. నయ్యి మరియు మా ఇంకొక అతను సరే అని చెప్పేసి లింపించినాం. లారీ కోసం ఫోన్ చేసినాం, ఏమై లారీ వస్తలేదు, వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ లేబర్ కూడా మాకు దొరకరు, మీరు పెట్టుకోవాల్సిన లేబర్ నేను పెట్టుకున్నా, లారీ వస్తుందంటే నేను ఎత్తిపించిన సంచులల్లా, వర్షం వచ్చేటట్లున్నది కొద్దిగా ఎట్లైనా పంపి అంటే చెప్పేసి అన్న. అన్న తర్వాత ఏం చేసిండు, అర్ధ గంటలు వస్తాయి, ఒక అర్ధ గంట అర్ధ గంట అర్ధ అని 4 రోజులు చేసిండు. 4 రోజుల తర్వాత నేను ఆయనకు రిక్వెస్ట్ చేసిన, ఇట్లయితే వీలయ్యేటట్లేదు, దయచేసి ఎట్లైనా ఒక తీరు తీసుకపో అంటే మా పక్క ఫ్రెండ్స్ వాళ్ళ వెళ్ళి ట్రాక్టర్లు ఉన్నాయి మా విలేజ్లో, అందులోనే వేసుకపోతా, వర్షం వస్తే ఖరాబ్ అయితే ధాన్యం అంటే చెప్పేసి పదే పదే అడిగినా కూడా అవసరం లేదు నేను లారీ తెప్పిస్తా, లారీకి క్వింటాల్కు 10 రూపాయలు అడిగింది. ఫస్ట్ అడిగిన 20,000 అట్లా అడిగింది కాక మళ్ళీ 10,000 క్వింటాల్కి 10 రూపాయలు కట్ అయితే ఎందుకు ఇవ్వాలని నీకు అంటే చెప్పేసి, అమలు మేము పెట్టుకుంటున్నాం అన్నీ నేను పెట్టుకుంటున్నా ఎందుకు ఇవ్వాలంటే చెప్పేసి అడిగితే ఒకటే మాట చెప్పిండు, నాకు కాదు మా సార్లు అడుగుతారు ఆడ కట్ అవుతుంది, క్వింటాల్కు 10 రూపాయలు.
సార్లు ఎవరు? ఈ సార్లు అంటే ఎవరు?
వాళ్ళ అధికారు పై అధికారులు అట ఆ సొసైటీకి సంబంధించిన సార్లు.
ఓకే.
సరే నేనన్నా అంతా అంటే కరెక్ట్ కాదు, ఏదో నాకు ఖరాబ్ అయిన దానికి ఏదో ఒక కిలో ఎక్కువ కట్ చేసుకో అని చెప్పేసి ప్రాధాయపడ్డా. సరే అని చెప్పేసి అని వర్షం పడ్డది అని, వర్షం పడుతుందని చెప్పేసి అర్ధరాత్రిలో పోయి నేను కప్పిన కాగితాలు ఉండగా ఇంకొక 5-6 కాగితాలు కొండపోయి అక్కడ మా విలేజ్లో ఉన్నారు కాగితాలు ఇట్లా కిరాయి ఇచ్చేవాళ్ళు, కాగితాలు అడుగుతాయినా కాగితాలు ఇయ్యలేడు, మాకు ఇచ్చేది రైట్స్ లేవు మేము ఇయ్యమంటే చెప్పేసి అన్న. మొత్తం 90% దర్శనట్లు దింపుకొచ్చింది.
లారీ తెప్పించిండు, వేసుకపోయిండు, 10-15 రోజులు అయింది, మీ పోతలేమని చెప్పేసి ఇప్పుడు మొత్తం ధాన్యం ఖరాబ్ అయిన సంచులు తీసుకొచ్చేసిండు. ఈ మా ధాన్యం కూడా కావు. డబ్బులు అడుగుతున్నాడు, ఈ విధంగా అడుగుతున్నాడు. ఎట్లయినా సరే పోనీ అని చెప్పేసి అంటే క్వింటల్కి 40 కిలోలు కట్ చేస్తాను. నేల రంజిత్ ఇక్కడ కాట పెట్టి మెయింటైన్ చేసేటప్పుడు మాకు కావాలంటే అందరికీ మా అధికారులకి మళ్ళీ మేము కాంట్రాక్ట్ చేస్తే ఏమంటున్నాడు అయినా మొత్తం అన్ని ఊళ్ళో అంత అయిపోయిన తర్వాత పోసిందంటే చెప్పేసి అంటున్నాడు. సార్కి చెప్తారు కదా, నా పక్క పొంటున్న వాళ్ళ పేర్లు చెప్తా. ఆ రోజు నైట్లో, ఒక రోజు నైట్లో వర్షం పడుతున్న టైంలో నేను కాగితాలు కప్పుతున్న టైంలో ఆయన ఎండ పోసినవి ఉన్నాయి లంబడోళ్ళు అయితే లంబడి అదే సుధాకర్ అని చెప్పేసి వాళ్ళు అటు ఇటు కొన్ని మంచిగా చేసిర్రు. చేసిన తర్వాత మ్యాచర్ నా చేతితో చెక్ చేసిన సార్ నేను 35, 40 అట్లా 35, 40, 32 అట్లా చూపెట్టిన మ్యాచ్ అని ఆ అడ్లు అదే రోజు లాస్ట్ టైం అదే లాస్ట్ అమ్మలి వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఆ రోజు వాళ్ళ జోకిచ్చిండు, వాళ్ళ దొడ్డు రకం, నా సన్నపు రకం. మన అయ్యప్పుడు జోకుతాం అంటే పొద్దున జోకుతా అని వాళ్ళ అప్ప చెప్పేసిండు, నా ఇక్కడ నీళ్ళు పెట్టేసిండు.
మరి వడ్లు వాపస్ వచ్చిన
అంటే నేను అట్లు నేనేం చేసుకుంటా, నాకు అదే రోజు చెప్తే నేను ఏదైనా ప్రయత్నం చేసుకుంటా కదా.